ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణంలో ఇరవై ఎనిమిదవ భాగంగా ముందుగా నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యులైనటువంటి ఆ సూత మహర్షుల వారిని గరుత్మంతునితో ఆ విష్ణు భగవానుడు, ఆ మోక్ష నారాయణుడు, మోక్ష బ్రహ్మ గయా మహాపితృ సత్యనారాయణుడు తెలిపినటువంటి యథార్థమైనటువంటి శ్రీ గరుడ మహాపురాణంలో ఉన్నటువంటి అంశముల గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు ఏ విధంగా తెలియజేసినారు అనేటువంటి అంశములను మనము ఆ విష్ణు భగవాను యొక్క అనుగ్రహం చేత ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ విధంగా ఈ విధంగా దశరాత్ర విధానం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. గరుత్మంతుడు అడుగుతున్నాడు, ఓ శ్రీహరి విష్ణుదేవుడా, దశరాత్ర విధానం గురించి నాకు తెలుపవలసింది. పుత్రులు లేనప్పుడు కర్మ ఎవరు ఆచరించాలి, అది కూడా నాకు తెలియజేయవలసింది అని అడిగాడు గరుత్మంతుడు. అంతా శ్రీ మహావిష్ణువు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. పుత్రుడు దశరాత్ర విధానం చేయడం వల్ల పితృరుణం నుండి తక్షణమే విముక్తుడవుతాడు అని పలుకుతూ ఆ దశరాత్ర విధానం ఆచరించేటువంటి విధి విధానం గురించి ఈ విధంగా అంటున్నారు. మరణించిన వారి యొక్క పుత్రుడు దుఃఖమును ఆపుకొని ధైర్యమును తెచ్చుకుని ఆ ధైర్యంతో కన్నీరు కార్చకుండా ఉండి తల్లిదండ్రులకు పిండ ప్రదానము చేయాలి. ఆ మరణించిన వారి యొక్క బంధువులు కన్నీళ్ళను కార్చితే ప్రేత వశము తప్పి ఆ కన్నీటినే త్రాగుతాడు. కాబట్టి ఆ మరణించిన వారి యొక్క పుత్రులు కానీ, మిత్రులు కానీ, వారి యొక్క ఆప్తులు కానీ, ఆప్త బంధువులు కానీ మరి ఎవరైనా సరే ఏడవడం మానేసి ఆ పితృకార్యమును మాత్రమే, ఆ శ్రాద్ధ కార్యమును మాత్రమే ఆచరించాలి. ఎంత ఏడ్చినా ఆ చనిపోయినటువంటి వాడు ఎన్నటికీ తిరిగి రాడు కదా.
చావు పుట్టుకలు మానవునికి సహజమైనటువంటివి. పండి పండితుడైనటువంటి వాడు, యోగ్యుడైనటువంటి వాడు, విద్యుడైనటువంటి వాడు శోకించ తగదు అని భగవద్గీత కూడా తెలియజేసింది. ఎన్నడూ కూడా మృతి చెందిన వాడు తిరిగి రాడు కాబట్టి, ఇది సత్యమైనటువంటి విషయం కాబట్టి అటువంటి తిరిగి రాని వాని కోసం తెలివైనటువంటి వాడు యుక్తిని ఉపయోగించి శ్రాద్ధ కార్యం మీద మనస్సును పెట్టి వారి ఉత్తమ గతులు కలగడం కోసం, సద్గతి ప్రాప్తి చేయడం కోసం వారికి స్వర్గాది లోకములు ఊర్ధ్వలోకములు ఆ కలిగించడం కోసం ఏం చెయ్యాలి అని ఆలోచించి శోకించకుండా ఉంటే అది ఉత్తమమైనటువంటి పద్ధతి. ఏ విధంగా అంటే, బాటసారి బడలిక తీర్చుకోవడానికి చెట్టు నీడను పడుకుని తిరిగి లేచి ఒక్కింత ఓపిక కలగగానే బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే ఎవరి పని ముగుస్తుందో వారందరూ కూడా ఎప్పటికైనా ఎన్నడైనా పైకి వెళ్ళవలసిందే కదా. ఎంత శ్రద్ధగా చేసిన ఉదయమందరి వంటకములు సాయంకాలం అయ్యేటప్పటికీ పాచిపోతూ ఉంటాయి కదా, వాసన వస్తూ ఉంటాయి కదా. మరి అలాంటి వంటకములే తినేటువంటి తినేటువంటి ఈ శరీరము పాచిపోకుండా ఉంటుందా? వాసన రాకుండా ఉంటుందా? మృతి చెందకుండా ఉంటుందా? దేహం మీద అభిమా అభిమానం తగున, మమకారం తగున, నిత్యము కూడా అంటిపెట్టుకుని ఉండదు కదా. కాబట్టి అటువంటి వృధా ప్రయాసతో కూడినటువంటి ఆ దుఃఖాన్ని, ఏడుపుని ఆపుకుని వారి వారి యొక్క పుత్రులు ఆ కర్మకాండలను ఆచరించాలి. ఒకవేళ పుత్రుడు లేకపోయినట్లయితే ఆ కార్యక్రమము ఆ మృతి చెందిన వాడి యొక్క భార్య తప్పకుండా ఎవరితోటైనా ఆచరింపజేయాలి. ఒకవేళ తన భార్య కూడా లేకపోయినట్లయితే ఆ మరణించిన వాడి యొక్క సోదరుడు కానీ సోదరుడు కానీ సోదరీవర్గం కానీ ఎవరైనా కూడా లేనట్లయితే వారికి సంబంధించినటువంటి ఆప్తులు, బంధువులు, మిత్రులు, శిష్యులు, బంధువర్గము శ్రాద్ధము చేసేటువంటి అధికారం కలవాలనుకుంటున్నారు. ఒకవేళ కొడుకులే లేకపోయినట్లయితే జ్యేష్ఠ సోదరుడు, వాడికి పుత్రులు లేనట్లయితే కనిష్ట సోదరుడు, పుత్ర పౌత్రులు ఆ కర్మకాండను తప్పకుండా విధి విధానంగా జరిపించాలి. సోదరులలో ఏ ఒక్కరికైనా కుమారులు ఉన్నట్లయితే అందరూ కూడా పుత్రవంతులవుతారు అని మనుధర్మశాస్త్రంలో చెప్పడం అయింది. ఒకవేళ కొంతమంది సోదరులు ఉంటారు, ఆ సోదరులలో ఏ ఒక్కరికైనా పుత్ర సంతతి కలిగి కలిగినట్లయితే ఆ అందరికీ కూడా పుత్ర సంతతి కలిగినట్లుగానే మనం భావించాలి అని మనుధర్మశాస్త్రము ద్వారా తెలపబడింది. ఒకనికి అనేక మంది భార్యలు ఉన్నారు అనుకుందాం. అందు ఒక భార్య మాత్రమే పుత్రవతి అయింది. ఆమెను బట్టి అందరూ కూడా పుత్రవంతులే అవుతున్నారు కదా. పుత్రులు లేని వానికి మిత్రుడు పిండ ప్రదానం చేయవచ్చు, బంధువులు కూడా చేయవచ్చు, కానీ ఆప్తులు కూడా చేయవచ్చు. కానీ కర్మలోపం మాత్రము చేయరాదు. ఒకవేళ ఎవరూ కనుక లేకపోయినట్లయితే ఆ గ్రామంలో ఉండేటువంటి ఆ పురోహితుడు కానీ లేదా వారు ఇంటికి ఉన్నటువంటి పురోహితుడు కానీ తప్పకుండా ఈ కర్మను ఆ మరణించిన వారి యొక్క నిమిత్తము కూడా చేసేటువంటి అధికారం ఉన్నది. ఆ పురోహితుడు కానీ మరి ఎవరైనా కూడా ఆ కర్మను చేయవచ్చును. స్త్రీ అయినా పురుషుడైనా కూడా తన యొక్క మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు తప్పకుండా కర్మకాండను ఆచరించేటువంటి విధానము సాక్షాత్తు విష్ణు భగవానుడు ఆ గరుత్మంతంతో తెలియజేసినాడు ఈ గరుడ మహాపురాణంలో. అనాథ ప్రేత సంస్కారం చేసేటువంటి వారికి కోటి యజ్ఞములు చేసేటటువంటి మహాఫలితం కలుగుతుంది. ఎవరైతే అనాథ ప్రేత సంస్కారం చేస్తారో అటువంటి అనాథ ప్రేత సంస్కారం చేసేటువంటి వారికి కోటి యజ్ఞములు చేసేటటువంటి పుణ్యం కలుగుతుంది అని ఈ సందర్భంలో సాక్షాత్తు విష్ణు భగవానుడు గరుత్మంతంతో తెలిపినటువంటి వాక్యమనే తెలపడం జరుగుతుంది. ఇటువంటి మహావాక్యాన్ని మనం కూడా గ్రహించి సద్బుద్ధితో కలిగి ఎవరైనా ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే అటువంటి వారికి అనాథ ప్రేత సంస్కారం చేసి మనము కూడా పుణ్యమును ఆర్జించవచ్చు. ఆ జీవికి సద్గతిని ఉత్తమమైనటువంటి స్వర్గాలను కూడా కలిగించి పితృదేవతల్లో ఆశీర్వా వారిని చేర్చి మనము ఆశీర్వాదమును పొందవచ్చు అని మనం అందరము కూడా ఈ సందర్భంలో గ్రహించాలి. తండ్రికి కుమారుడు తప్పకుండా కర్మ చేయాలి. ఒకవేళ పెద్ద కుమారుడు కనుక చనిపోతే అతనికి తండ్రి కర్మ చేయరాదు. మరి యొక్క కుమారుడు ఉన్నప్పుడు వాడే దహన సంస్కారములన్నీ కూడా చేయించి కర్మకాండ జరిపించాలి. ఒకసారి కనుక అన్నదమ్ములందరూ కూడా విడిపోతే మరలా కలిసి కర్మకాండను ఆచరించరాదు. ఇది సాక్షాత్తు విష్ణు భగవానుడు ఈ యొక్క గరుడ పురాణం ద్వారా తెలియజేసినారు. ఒకసారి అన్నదమ్ములు కనుక విడిపోతే మరలా తిరిగి కర్మకాండను ఒకే చోట కూడి ఆచరించరాదు. మరలా కలిసి కర్మకాండలను చేయకూడదు. సోదరులు విడివిడిగానే తద్దినములు పితృదేవతల గురించి పెట్టవలేము. కాబట్టి పెద్ద కుమారునికే కర్మాధికారం కలదు. కర్మ చేయనప్పుడు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. భూమి మీద మాత్రమే వారు పరుండాలి, నిద్రపోవాలి. బ్రహ్మయజ్ఞమును ఆచరించాలి. ఏడు పర్యాయములు భూ ప్రదక్షిణము చేసినటువంటి ఫలితము తల్లిదండ్రులకు కర్మ చేయటం వల్ల కలుగుతుంది. దహనము చేసినటువంటి మొదలుకుని తద్దినమునకు కర్మ చేసినటువంటి కుమారులకు గయాశ్రాద్ధ ఫలితం కలుగుతుంది. ఆబ్దికాల మంత్రంలో గయేం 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 అని చెప్తారు. గయలోనే శిరోగయ, నాభిగయ, పాదగయ అనే మూడు క్షేత్రములు ఉన్నాయి. ఎవరైతే మరణించిన వారి తల్లిదండ్రులకు కర్మని ఆచరిస్తారో ఆ ఆచరించినటువంటి వారి కర్మ ఆ దహనం చేయడం మొదలుకుని వారికి ఆబ్దీకము పెట్టేటువంటి వరకు కూడా కర్మ ఎవరైతే చేస్తారో అటువంటి కుమారులకు తప్పకుండా గయాశ్రాద్ధ ఫలితము కలిగి తీరుతుంది. రెండవ జామనందు దొడ్డిలో ఉన్నటువంటి బావి వద్ద కానీ, లేదా నూతి వద్ద కానీ, లేదా నేటి కాలంలో బోరింగులు అంటున్నాము ఆ బోరింగుల వద్ద కానీ, లేదా సమీపంలో చెరువు కానీ ఉన్నట్లయితే అక్కడికి పోయి సంకల్పము లేకుండా స్నానము చేసి శుచిగా శుభ్రతతో చెట్టు మూలమునందు దక్షిణ దిక్కునకు తిరిగి ఒక వేదిక వేసి ఆకుపేడతో అలికి దాని మీద ఒక ఆకు పరిచి ఆ ఆకు మీద దర్భలతో కూడినటువంటి బ్రాహ్మణుని కూర్చుండబెట్టి ధ్యాన ఆవాహన ఆవాహనములతో ఆ బ్రాహ్మణులకు పూజ చేయాలి, నమస్కరించాలి. అలా నమస్కరించిన తర్వాత ఆకు చివరి భాగమునందు పిండమును ఉండడానికి దర్భాసనము గావించి ఆ మరణించిన వాని యొక్క ప్రేత యొక్క గోత్ర నామములు చెప్పి దాని మీద అన్నముతో కానీ లేదా గోధుమ పిండితో కానీ పిండమును చేసి ఆ ఆకు మీద ఉంచాలి. ఒట్టివేళ్ళు మంచి గంధపు పొడి పువ్వులతో కూడా పూజించి ధూప దీప నైవేద్యమును సమర్పించి దక్షిణ తాంబూలములను యథాశక్తిగా బ్రాహ్మణులకు దానం చేయాలి. తర్వాత ఆ ప్రేత అనగా మరణించిన వాని యొక్క గోత్రనామములు చెప్పి కాకులకు కూడా పిండమును పెట్టాలి. పాలు నీళ్లు కూడా ఇవ్వాలి. అన్నము, వస్త్రము, జలము, ఇతరమైనటువంటి ద్రవ్యములు ఏవైనా సరే కూడా ఆ ప్రేత పేరు చెప్పి మరణించిన వారి యొక్క ఆ ప్రేత యొక్క పేరు చెప్పి ఇచ్చినట్లయితే అది అక్షయం అవుతుంది.
కాబట్టి మొదటి రోజు మరణించిన వారి ఆ ఏ రోజు పోతారో దహనపరుస్తారో ఆ మొట్టమొదటి రోజు నుంచి లగాయతు సపిండీకరణం వరకు పన్నెండవ రోజు వరకు కూడా స్త్రీ పురుషులలో ఎవరు చనిపోయినా కూడా వారి వారి యొక్క పేర్లు గోత్రము కూడా చెప్పి అన్నోదకములు ఇయ్యాలి. మొదటి రోజు పిండ ప్రదానం చేసినట్లే తొమ్మిది తొమ్మిది రోజులు కూడా చేయాలి. తొమ్మిదవ రోజున ఆ మైల పట్టినటువంటి వారు, ఆ పక్షిని వారందరూ కూడా మృతునికి స్వర్గలో స్వర్గాది ఊర్ధ్వలోకములు కూడా కలిగించడం కోసం తైలముతో తల తలను అంటుకోవాలి. ఆ విధంగా వాళ్ళు అభ్యంగన స్నానం చేయాలి. తరువాత బయట ప్రదేశంలో స్నానం చేసి దర్భలను పేలాలను కూడా తీసుకుని స్త్రీలను ముందుగా నడిపించుచు మృతుని ఇంటికి వచ్చి కుల వృద్ధి కుల వికాసము కలగడం కోసం, ఆ కుల వృద్ధి తమ యొక్క కుల వృద్ధి కోసం కుల వికాసం కోసం భావిస్తూ వృద్ధి కలుగుగాక, మా కులము వృద్ధి చెందునుగాక, మన కులము వికాసం వికసించునుగాక అని పలుకుతూ ఆ పేలాలను దర్భణను కూడా ఆ ఇంటిలోనే, ఆ మరణించిన వారి యొక్క ఇంట్లోనే వదిలివేయాలి. అలా పదవ రోజు నాడు ఆచారం కలిగినటువంటి వారు తప్పకుండా వారి వారి రీతిగా పిండ ప్రదానం చేయాలి. కలియుగమనందు మాంసంతో పిండ ప్రదానం చేయకూడదు. కొన్ని పూర్వకాలంలో ఆ విధంగా ఆచరించేవారు. కానీ ఇప్పుడు మనం అన్నముతో లేదా హిరణ్యశ్రాద్ధమనే పిండితో కూడా చేస్తూ ఉంటాం. ఆ విధంగా చేయాలి. నిషిద్ధము కావున మినుములతో పిండ ప్రదానం చేసేటువంటి ఆచారం ఉంది. బంధువులందరూ కూడా క్షవరం చేయించుకుని మొదటి రోజు నుండి కూడా పదవ రోజు వరకు కూడా ఒక బ్రాహ్మణునికి పంచభక్ష ప్రమాణములను కూడా పెట్టాలి. అలా చేసినట్లయితే ఆ మరణించినటువంటి ఆ జీవి, ఆ ప్రేత విముక్తి కొరకు శ్రీ మహావిష్ణువును ప్రార్థించడం చేత ప్రార్థించాలి. అలా ప్రార్థించడం చేత ఇంటికి వెళ్ళి ఆవుకు కూడా మేత వేసి భోజనం చేయాలి అని ఈ యొక్క గరుడ మహాపురాణంలో ఈ దశరాత్ర విధానంలో తెలిపినారు అని తెలియజేస్తూ మనం ఈరోజు స్వస్తి చెప్పుకుంటున్నాం. నమోస్పరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాధవే నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం మహాపితృ సత్యనారాయణాయ మహాపితృ బ్రహ్మణే మోక్షనారాయణాయ సర్వపితృ విశ్వపితృ దివ్యపితృ అనంతానంద పితృదేవతాభ్యో నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.